హలో అండి, మనం ఈరోజు పూల్ మఖానాతో స్నాక్స్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. నేను 3 వెరైటీస్ ఆఫ్ స్నాక్స్ చూపిస్తున్నానండి ఈరోజు. ఫస్ట్ పూల్ మఖానాని ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో లో ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా స్లోగా లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ కలర్ చేంజ్ అయ్యే వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం క్రిస్పీనెస్ అనేది వస్తుంది. ఈ పూల్ మఖానా అనేది లోటస్ సీడ్ ఉంటుంది కదండి, లోటస్ సీడ్తో చేస్తారు. దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? చూడండి, ఇప్పుడు లో కలర్ చేంజ్ అయిపోయిందండి. నేను వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. దీనివల్ల మనకు క్రిస్పీనెస్ అనేది వస్తుంది. నెక్స్ట్ కొంచెం నెయ్యి, గరం మసాలా అండ్ కారం, ఉప్పు తీసుకున్నాను. ప్యాన్లో కొంచెం నెయ్యి వేసి దాంట్లో మళ్ళీ పూల్ మఖానా తీసుకున్నాను. ఆ నెయ్యి అనేది పూల్ మఖానాకి బాగా పట్టే వరకు మనము లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. బాగా నెయ్యి అనేది పూల్ మఖానాకి బాగా పట్టాలండి. దీని తర్వాత చూడండి, కొంచెం సాల్ట్ అండి, మన టేస్ట్ తగ్గట్టుగా తీసుకోవాలి. కొంచెం కారం మన టేస్ట్కి తగ్గట్టుగా తీసుకోవాలి. అలాగే ధనియా అండ్ గరం మసాలా మిక్సింగ్ పౌడర్ నేను తీసుకుంటున్నాను, అది టేస్ట్ తగ్గట్టుగా తీసుకుంటున్నాను. తర్వాత కొంచెం నెయ్యి అండి. ఈ మసాలా అంతా బాగా పట్టడానికి నేను నెయ్యి వేసాను. మళ్ళీ పైనుండి మసాలా అంతా ఈవెన్గా పూల్ మఖానాకి పట్టే వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా బాగా పట్టాక ఒక బౌల్లోకి తీసుకుందాము. చూడండి, మసాలా పూల్ మఖానా రెడీ అండి. నెక్స్ట్ మనం క్యారమిల్ పూల్ మఖానా చూద్దాము. క్యారమిల్ పూల్ మఖానాకి మనకు బెల్లం తీసుకుంటామండి. బెల్లం అనేది పిల్లలకి చాలా మంచిదండి. షుగర్ కన్నా బెల్లం ఎక్కువ ఇవ్వడం వల్ల ఐరన్ అనేది ఎక్కువ ఉంటుంది పిల్లలకి. కాబట్టి షుగర్తో స్నాక్స్ చేసే బదులు బెల్లంతో స్నాక్స్ చేస్తే పిల్లలకి ఐరన్ క్వాంటిటీ ఎక్కువ పెరగడానికి మనకు యూజ్ అవుతుంది. కాబట్టి నేనైతే ఎక్కువ బెల్లంనే యూజ్ చేస్తాను. మీ టేస్ట్ తగ్గట్టుగా తీసుకోండి. నేనైతే 250 గ్రామ్స్ పూల్ మఖానాకి 1 కప్ బెల్లం తీసుకుంటున్నానండి. చూడండి, ఇలా మెత్తగా చాప్ చేసుకోవాలి. అయితే మనకు పాకం చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కొంచెం నెయ్యి అండి, నెయ్యి తీసుకోవాలి. ప్యాన్లో నెయ్యి వేసాక అది హీట్ అవ్వగానే ఈ బెల్లాన్ని ఆ ప్యాన్లోకి వేసుకొని కొంచెం హీట్ అవ్వగానే హాఫ్ కప్ వాటర్ అండి. 1 కప్పు బెల్లానికి హాఫ్ కప్పు వాటర్ తీసుకోవాలి.
ఇలా ఈవెన్గా ఆ బెల్లం అంతా కరిగే వరకు ఈవెన్గా కలుపుకోవాలి అండి. చూడండి, ఈవెన్గా మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. మనము జనరల్గా ఇది పాకు వస్తుంది కదండి, మనము పాకు వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని దీన్ని కలుపుకుంటూ ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా కలర్ చేంజ్ అయిపోతుంది. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. నేను కొంచెం మళ్ళీ నెయ్యి వేసాను ఇంకా తొందరగా అవ్వడానికి. కొంచెం ఇలాచీ అండి, టేస్ట్ బాగుంటుంది. ఇలాచీలు తినడం వల్ల కూడా బ్రెయిన్ షార్ప్నెస్ అనేది పెరుగుతుందండి ఇలాచీ వల్ల. మనమైతే ఏదైతే పూల్ మఖానా ఉందో ఆ పూల్ మఖానాని నేను ఇప్పుడు ప్యాన్లో వేసుకున్నాను. చూడండి, ఇలా ఈవెన్గా కలుపుకోవాలి. ఈవెన్గా మనం ఏదైతే పాకు వచ్చిందో ఈవెన్గా కలిపేసుకోవాలి. జస్ట్ మనము చెక్ చేసుకుంటే సరిపోతుందండి. మనకు హ్యాండ్స్కి పాకు వచ్చిందా లేదా తెలుస్తుంది చెక్ చేసుకుంటే. చూడండి, ఈవెన్గా పాకంతా పూల్ మఖానాకి పట్టేసిందండి. ఇప్పుడు దీన్ని మనము వేరే బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. కొంచెం చల్లారాలండి. కొంచెం కూల్గా అయ్యేంత వరకు ఇలాగే పక్కకు పెట్టేద్దాము. కూల్గా అయిన తర్వాత ఎలా అవుతుందో చూపిస్తాను మీకు. కూల్గా అయిన తర్వాత మనకు క్రిస్పీగా ఉండే పూల్ మఖానా రెడీగా అయిపోయిందండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో. చూడడానికి పాప్కార్న్ మనకు క్యారమిల్ పాప్కార్న్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. నెక్స్ట్ సాల్టెడ్ పూల్ మఖానా ఎలా చేసుకోవాలో చెప్తాను. ఇది చాలా ఈజీ అండి. మళ్ళీ ప్యాన్లో కొంచెం నెయ్యి తీసుకోవాలి. తర్వాత కొంచెం పూల్ మఖానా తీసుకొని సేమ్ నెయ్యి ఈవెన్గా పూల్ మఖానాకి ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి అండి. పూల్ మఖానా అంతా ఈవెన్గా ఫ్రై అయిపోయిన తర్వాత జస్ట్ సాల్ట్ అండి, వైట్ సాల్ట్ కానీ రాక్ సాల్ట్ కానీ ఏదైతే అదండి, జస్ట్ సాల్ట్ ఒకటి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొంచెం మనకు టేస్ట్ రావాలి అనుకుంటే మన ఈ సేమ్ ధనియా పౌడర్ కానీ లేకపోతే పెప్పర్ పౌడర్ ఏదైనా పర్లేదు. ధనియా పౌడర్ కానీ పెప్పర్ పౌడర్ కానీ ఏదైనా కొంచెం యాడ్ చేసుకుంటే మనకు ఇంకా కొంచెం టేస్టీగా ఉంటుంది. ఓన్లీ సాల్ట్తోనైతే మనకు నార్మల్గా అనిపిస్తుంది కాబట్టి జస్ట్ మనం ఇంకా ఇంకా ఫ్లేవర్ యాడ్ అవ్వడానికి ధనియా పౌడర్ కొంచెం పెప్పర్ పౌడరు నేను యాడ్ చేస్తున్నాను.
ఈ మసాలా అంతా ఈవెన్గా పట్టే వరకు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి ఈవెన్గా. ఓకేనా? ఇది సాల్టెడ్ పాప్కార్న్ అండి, సాల్టెడ్ ఫూల్ మఖానా పాప్కార్న్. చూడండి, మీరు కూడా ట్రై చేయండి.